అందరికీ నమస్కారం. ఈరోజు మకర రాశివారికి జరగబోయే శుభాలు మరియు అశుభాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకోబోయే ముందు ఒక చిన్న రిక్వెస్ట్. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివ్ చేయండి. ఈరోజు మీ ఖర్చులు కొంచెం అదుపు తప్పినట్లు అనిపిస్తాయి. ముఖ్యంగా లంచ్ లేదా షాపింగ్ సమయంలో ఎక్కువ ఖర్చు చేసే ప్రమాదం ఉంది. కానీ మధ్యాహ్నం తర్వాత ఒక పాత బిల్ లేదా రిఫండ్ మీకు అనుకోకుండా వస్తుంది. అది మీ బడ్జెట్ని సమతుల్యం చేస్తుంది. బ్యాంక్ లేదా ఇన్వెస్ట్మెంట్ విషయాల్లో ఏదైనా డెసిషన్ తీసుకోవాలనుకుంటే రాత్రి ఏడు గంటల తర్వాత తీసుకోకండి. ఆ సమయంలో మీ నిర్ణయం తప్పుదారి పట్టించే అవకాశం ఉంది. ఉదయం పూట ఇంట్లో కొంచెం టెన్షన్ వాతావరణం ఉండొచ్చు. ఎవరైనా మీ మాటలని తప్పుగా అర్థం చేసుకోవచ్చు. కానీ మధ్యాహ్నం తర్వాత ఒక చిన్న సంభాషణ లేదా ఒక కప్ టీ పంచుకోవడం ద్వారా అన్ని అపార్థాలు కరిగిపోతాయి. ఇంట్లో ఎవరైనా మీకు సహాయం చెయ్యాలనుకుంటున్నారు, కానీ మీరు వారిని అడ్డుకుంటే ఆ సంబంధంలో కొంచెం గాయపడే ప్రమాదం ఉంది. కాబట్టి సహాయాన్ని తిరస్కరించకండి. ఈ రోజు మీ స్నేహితుల్లో ఒకరు మీకు ఒక ఆఫర్ లేదా సలహా ఇస్తారు. కానీ దాన్ని మీరు తొందరగా తిరస్కరిస్తే ఆ స్నేహంలో చిన్న పగ ఏర్పడే ప్రమాదం ఉంది. కాబట్టి ఓపికగా వినండి. సాయంత్రం పూట ఒక పాత స్నేహితుడి నుంచి కాల్ లేదా మెసేజ్ వస్తుంది. అది మీ రోజుని మార్చేస్తుంది. కానీ మీరు రిప్లై ఆలస్యం చేస్తే అది మీ స్నేహితుడికి నిరాశ కలిగిస్తుంది. ఈ రోజు మీ భాగస్వామితో చిన్న చిన్న విషయాల్లో అసహనం కనిపించచ్చు, ముఖ్యంగా ఉదయం పూట. కానీ మధ్యాహ్నం తర్వాత ఒక చిన్న సర్ప్రైజ్ లేదా కాఫీ డేట్ ద్వారా అన్ని అసహనాలు కరిగిపోతాయి. మీరు ఏదైనా నిర్ణయం తీసుకోవాలనుకుంటే ఒంటరిగా తీసుకోకండి. మీ భాగస్వామిని కలిపి తీసుకోకపోతే అది భవిష్యత్తులో గొడవకి దారితీస్తుంది. ఈరోజు మీ శరీరం కొంచెం సున్నితంగా ఉండొచ్చు. ముఖ్యంగా నడుము లేదా మెడ భాగంలో నొప్పి అనిపించొచ్చు. కానీ ఒక చిన్న స్ట్రెచ్ లేదా హాట్ వాటర్ బ్యాగ్ ఉపయోగిస్తే ఉపశమనం లభిస్తుంది. రాత్రి పడకముందు ఎక్కువసేపు ఫోన్ చూడకండి. అది మీ నిద్రని దెబ్బతీస్తుంది. మరుసటి రోజు మీరు అలసిపోయినట్లు అనిపిస్తుంది. ఈ రోజు మీ బాస్ లేదా సీనియర్ మీ పనిని ప్రశంసించే అవకాశం ఉంది. కానీ మీరు దాన్ని తక్కువగా అంచనా వేస్తే అది మీ కెరియర్కి నష్టం కలిగించే ప్రమాదం ఉంది. మధ్యాహ్నం తర్వాత ఒక అవకాశం మీ ముందుకు వస్తుంది. దాన్ని పట్టుకోవడానికి సిద్ధంగా ఉండండి. కానీ అతిగా ఆశించకండి, లేకుంటే నిరాశ ఎదురవుతుంది. ఈ రోజు మీ మనసు కొంచెం అశాంతిగా ఉండొచ్చు. ఏదో లోపల నుంచి మిమ్మల్ని పిలుస్తున్నట్లు అనిపిస్తుంది. కానీ ఐదు నిమిషాల ధ్యానం లేదా ఒక మంత్రం పఠనం మీకు లోతైన శాంతిని ఇస్తుంది. రాత్రి పడకముందు ఏదైనా ఆధ్యాత్మిక పుస్తకం చదవండి. కానీ అందులో ఉన్న భయాలను నిజమని నమ్మకండి. అవి మీ మనసుని భారం చేస్తాయి. ఈ రోజు మీకు చిన్న చిన్న సంతోషాలు లభిస్తాయి. ఒక పాట, ఒక జోక్, ఒక పిల్లల నవ్వు. కానీ మీరు వాటిని పట్టించుకోకపోతే రోజంతా బోరుగా గడిచిపోతుంది. సాయంత్రం పూట ఒక పాత ఫోటో లేదా జ్ఞాపకం మీకు ఆనందం కలిగిస్తుంది. కానీ దాన్ని ఇతరులతో పంచుకోకపోతే ఆ ఆనందం పూర్తిగా నిండదు.
ఈ రోజు ఆఫీస్లో మీ పని వేగం కొంచెం నెమ్మదిగా ఉండొచ్చు, కానీ అది మీ తప్పు కాదు. కానీ మీరు దాన్ని ఇతరుల మీద నిందిస్తే ఆ సంబంధాలు దెబ్బతింటాయి. మధ్యాహ్నం తర్వాత ఒక కొత్త ఐడియా మీ మనసులో మెరుస్తుంది. దాన్ని వెంటనే నోట్ చేసుకోకపోతే రాత్రికి మర్చిపోతారు.
ఈ రోజు మీరు ఏదైనా ప్లాన్ చేస్తే అది కొంచెం ఆలస్యంగా జరగొచ్చు. కాని ఆ ఆలస్యం వల్ల కొత్త అవకాశాలు కూడా వస్తాయి. కాబట్టి ఓపిక పట్టండి. రాత్రిపూట ఏదైనా సోషల్ ఈవెంట్కి వెళ్లాలనుకుంటే మీ శక్తిస్థాయి తగ్గి ఉంటుంది. కాబట్టి వెళ్లకపోవడమే మంచిది. ఈ రోజు మీరు ఏదైనా స్పోర్ట్స్ చేస్తే మీ పర్ఫార్మెన్స్ మధ్యస్థంగా ఉంటుంది. కాని మీరు దాన్ని ఎక్కువగా ప్రశంసించుకుంటే ఇతరులు మిమ్మల్ని అసహ్యించుకుంటారు. సాయంత్రం పూట ఒక చిన్న వాక్ లేదా స్ట్రెచ్ మీకు శక్తిని ఇస్తుంది. కాని అతిగా శ్రమించకండి, రాత్రి నొప్పులు మొదలవుతాయి. ఈ రోజు ఎవరితోనైనా చిన్న వాదన జరిగే ప్రమాదం ఉంది, ముఖ్యంగా ఉదయం పూట. కాని మీరు ఓపికగా విని మౌనంగా ఉంటే ఆ గొడవ సహజంగా శాంతించిపోతుంది. ఎవరైనా మిమ్మల్ని ప్రొవోక్ చేస్తే మీరు స్పందిస్తే అది పెద్ద గొడవగా మారే ప్రమాదముంది. కాబట్టి నవ్వుతూ వెళ్ళిపోండి. ఈ రోజు మీరు ఏదైనా కొత్త పని మొదలు పెడితే ముందుగా రెండుసార్లు ఆలోచించండి. కాని మీరు తొందరపాటు నిర్ణయం తీసుకుంటే తరువాత పశ్చాత్తాపం చెందాల్సి వస్తుంది. మీ వాహనం లేదా ఇల్లు ఏదైనా చిన్న లీక్ లేదా పగుళ్లు ఉన్నాయో తనిఖీ చెయ్యండి. కాని దాన్ని నిర్లక్ష్యం చేస్తే రాత్రికి పెద్ద సమస్యగా మారుతుంది.
ఈ రోజు మీరు ఏదైనా తప్పు చేస్తే దాన్ని అంగీకరించడం మీకు కష్టంగా అనిపిస్తుంది. కానీ దాన్ని దాచుకుంటే రేపు అది పెద్ద సమస్యగా మారుతుంది. ఎవరైనా మీ తప్పును చూపిస్తే మీరు వాదించకుండా వినండి. అది మీ గౌరవాన్ని పెంచుతుంది, తగ్గించదు. ఈ రోజు మీలో ధైర్యం కొంచెం తగ్గి ఉండొచ్చు, ముఖ్యంగా పబ్లిక్ స్పీకింగ్ లేదా ప్రెజెంటేషన్ సమయంలో. కానీ మీరు లోపల నుంచి ఒక శ్వాస తీసుకుని నిదానంగా మాట్లాడితే అందరూ మిమ్మల్ని అభినందిస్తారు. మీరు ఏదైనా పెద్ద నిర్ణయం తీసుకోవాలనుకుంటే ముందు ఒక నమ్మకమైన వ్యక్తితో మాట్లాడండి, లేకుంటే మీ ధైర్యం తప్పుదారి పడుతుంది. ఈ రోజు మీరు మీ సామర్థ్యంపై సందేహించే అవకాశం ఉంది, ముఖ్యంగా ఉదయం పూట. కానీ మధ్యాహ్నం తర్వాత ఒక చిన్న విజయం మీ నమ్మకాన్ని తిరిగి నిలబెడుతుంది. ఎవరైనా మీ పనిని తక్కువగా అంచనా వేస్తే, మీరు వారి మాటలకు ప్రభావితమైతే మీ ఆత్మవిశ్వాసం పూర్తిగా కుదించుకుపోతుంది. ఈ రోజు మీరు సోషల్ గ్రూప్లో గౌరవం పొందే అవకాశం ఉంది, ముఖ్యంగా మీరు సహాయం చేసినప్పుడు. కానీ మీరు దాన్ని ప్రచారం చేస్తే అది మీ గౌరవాన్ని తగ్గిస్తుంది. ఎవరైనా మిమ్మల్ని తక్కువగా చూస్తే మీరు వారితో పోటీ పడకండి. మీ పని మీకు గౌరవం తెస్తుంది, మాటలు కాదు. ఈ రోజు మీరు ఎవరితోనైనా మాట్లాడినప్పుడు మీ మాటలు కొంచెం కఠినంగా అనిపించొచ్చు. కానీ మీరు మృదువైన స్వరంలో మాట్లాడితే అందరూ మిమ్మల్ని వినడానికి సిద్ధంగా ఉంటారు. మీరు ఏదైనా అడగాలనుకుంటే మొదట వారి సమయాన్ని అడిగి తీసుకోండి, లేకుంటే మీ అడుగుడు అసహ్యంగా అనిపిస్తుంది. ఈ రోజు మీరు ఏదైనా సాంస్కృతిక కార్యక్రమంలో పాల్గొంటే అది మీకు కొత్త అవగాహన ఇస్తుంది. కానీ మీరు దాన్ని తక్కువగా అంచనా వేస్తే మీరు కోల్పోయేది ఎక్కువ.
మీరు ఏదైనా సాంప్రదాయాన్ని పాటించాల్సి వస్తే దాన్ని అలక్ష్యం చేస్తే పెద్దల మనసు నొచ్చుకుంటుంది. ఈ రోజు మీ ప్రేమ సంబంధంలో కొంచెం గందరగోళం ఉండొచ్చు, ముఖ్యంగా మీరు స్పష్టంగా మాట్లాడకపోతే. కాని ఒక చిన్న నోట్ లేదా హగ్ ద్వారా అన్ని అపార్థాలు తొలగిపోతాయి. మీరు ఏదైనా భావోద్వేగాన్ని దాచుకుంటే అది రాత్రికి పెద్ద గొడవగా మారుతుంది. కాబట్టి ఓపెన్గా ఉండండి. ఈ రోజు మీరు ఏదైనా మీటింగ్కి హాజరవుతుంటే ముందుగా అజెండా చదవండి. కానీ మీరు సిద్ధం కాకుండా వెళితే మీ అభిప్రాయానికి విలువ ఉండదు. మీటింగ్ మధ్యలో ఎవరైనా మిమ్మల్ని అడ్డుకుంటే మీరు ఆగకుండా మాట్లాడండి. మీ విషయం వినిపించుకోవడం జరుగుతుంది. ఈ రోజు మీ మనసులో కొత్త ఐడియాలు మెరుస్తాయి, ముఖ్యంగా సాయంత్రం పూట. కానీ మీరు వాటిని వెంటనే రాయకపోతే అవి ఆవిరైపోతాయి. మీరు ఏదైనా క్రియేటివ్ ప్రాజెక్ట్ చేస్తుంటే అతిగా పర్ఫెక్షన్ కోసం ప్రయత్నిస్తే మీరు దాన్ని పూర్తి చెయ్యలేరు. ఈ రోజు మీరు ఏదైనా ఇండస్ట్రీ సంబంధిత పనిలో పాల్గొంటే మీ అనుభవం మిమ్మల్ని ఆధారంగా నిలబెడుతుంది. కానీ మీరు కొత్త టెక్నాలజీని నిరాకరిస్తే మీరు వెనుకబడిపోతారు. ఎవరైనా మీకు సలహా ఇస్తే మీరు దాన్ని తిరస్కరిస్తే అది మీ పరిశ్రమలో మీ స్థానాన్ని బలహీనపరుస్తుంది. ఈ రోజు మీకు ప్రేరణ బయట నుంచి కాకుండా లోపల నుంచి వస్తుంది. కానీ మీరు దాన్ని ఇతరులతో పంచుకోకపోతే అది మిమ్మల్ని ఒంటరిగా భావింపచేస్తుంది. మీరు ఏదైనా గొప్ప పని చెయ్యాలనుకుంటే ముందు చిన్నదానితో ప్రారంభించండి, లేకుంటే ఓవర్వెల్మ్ అవుతారు. ఈ రోజు మీరు ప్లాన్ చేసిన పర్యటన కొంచెం ఆలస్యంగా జరగచ్చు. కానీ ఆ ఆలస్యం వల్ల మీరు కొత్త వ్యక్తులను కలుస్తారు. అది మీకు ప్రయోజనకరంగా ఉంటుంది. మీరు ఏదైనా ట్రిప్కి వెళ్లేటప్పుడు మీ డాక్యుమెంట్స్ రెండుసార్లు చెక్ చేయండి, లేకుంటే మీరు ఇబ్బంది పడతారు. ఈ రోజు మీ ప్రతిభ ఎవరికైనా కనిపించే అవకాశం ఉంది, ముఖ్యంగా మీరు సహజంగా ప్రవర్తిస్తే. కానీ మీరు దాన్ని ప్రదర్శించడానికి ప్రయత్నిస్తే అది కృత్రిమంగా అనిపిస్తుంది. మీరు ఏదైనా కొత్త నైపుణ్యం నేర్చుకోవాలనుకుంటే మొదట ప్రాథమికాలను గట్టిగా నేర్చుకోండి, లేకుంటే ముందుకు సాగలేరు. ఈ రోజు మీ వ్యక్తిత్వం చాలా మందికి ఆకర్షణీయంగా అనిపిస్తుంది, ముఖ్యంగా మీరు నిజాయితీగా ఉంటే. కానీ మీరు నటిస్తే అది ఎవరికీ నచ్చదు. మీరు ఏదైనా మార్చుకోవాలనుకుంటే ముందు మీ లోపలి మనసుని అర్థం చేసుకోండి, లేకుంటే మార్పు నిలవదు. ఈ రోజు మీరు గతంలో చేసిన పనుల ఫలితాలు మీ ముందుకు వస్తాయి. కానీ మీరు వాటిని ఇప్పుడు మార్చలేరు, కాబట్టి వాటిని అంగీకరించండి. గతంలో ఏదైనా తప్పు జరిగితే మీరు దాన్ని ఇప్పుడు శపించకండి, దాన్ని నేర్చుకున్న పాఠంగా భావించండి. ఈ రోజు మీరు కొత్త వ్యక్తులను కలుస్తారు. వారితో మంచి సంబంధం ఏర్పడుతుంది. కానీ మీరు వారిని జడ్జి చేస్తే ఆ అవకాశం కోల్పోతారు. మీరు ఏదైనా గ్రూప్లో చేరాలనుకుంటే మొదట వారి నియమాలను అర్థం చేసుకోండి, లేకుంటే మీరు అసౌకర్యంగా భావిస్తారు.
ఈరోజు మీరు మీలో కొత్త మార్పు చూడగలరు, ముఖ్యంగా మీరు ఓపికగా ఉంటే. కానీ మీరు త్వరగా ఫలితాలు కోరుకుంటే మీరు నిరాశకి గురవుతారు. మీరు ఏదైనా పుస్తకం చదవాలనుకుంటే దాన్ని ఒక్కసారిగా పూర్తి చెయ్యాలని అనుకోకండి. రోజూ కొంచెం చదవండి. ఈరోజు మీ సంక్షేమం మీ చుట్టూ ఉన్న వాతావరణంపై ఆధారపడి ఉంటుంది. కానీ మీరు చుట్టూ ఉన్న వారిని నిందిస్తే మీ సంక్షేమం తగ్గుతుంది. మీరు ఏదైనా చిన్న సుఖాన్ని అనుభవించాలనుకుంటే దాన్ని ఇతరులతో పంచుకోండి, అప్పుడు అది రెట్టింపు అవుతుంది. ఈ రోజు మీ కెరియర్లో కొంచెం నెమ్మది ఉండొచ్చు, కానీ అది తాత్కాలికం. కానీ మీరు దాన్ని భయంగా భావిస్తే మీరు తప్పు నిర్ణయాలు తీసుకుంటారు. మీరు ఏదైనా ప్రమోషన్ లేదా అవకాశం కోసం అడగాలనుకుంటే ముందు మీ పనితీరుని సిద్ధం చేసుకోండి, లేకుంటే మీ అడుగుడు బలహీనంగా ఉంటుంది. ఈ రోజు మీ మనోభావాలు కొంచెం అస్థిరంగా ఉండొచ్చు, ముఖ్యంగా ఉదయం పూట. కానీ మీరు ఒక డైరీలో రాసుకుంటే అవి స్థిరపడతాయి. మీరు ఏదైనా భావోద్వేగాన్ని దాచుకుంటే అది రాత్రికి పెద్ద ఒత్తిడిగా మారుతుంది. కాబట్టి విడుదల చెయ్యండి. ఈ రోజు మీకు శాంతి కావాలనిపిస్తే ఒంటరిగా కూర్చుని గాలి ఊపిరిని గమనించండి. కాని మీరు ఎవరితోనైనా గొడవ పెట్టుకుంటే ఆ శాంతి దూరమవుతుంది. మీరు ఏదైనా ప్రశాంతమైన సంగీతం వినాలనుకుంటే దాన్ని ఇతరులతో పంచుకోండి, అప్పుడు అది మిమ్మల్ని లోతుగా ప్రభావితం చేస్తుంది. ఈరోజు మీరు ఏదైనా గొప్ప సంకల్పం తీసుకుంటే దాన్ని చిన్న చిన్న అడుగులుగా విభజించండి. కానీ మీరు ఒక్కసారిగా పూర్తి చెయ్యాలనుకుంటే మీరు విరిగిపోతారు. మీరు ఏదైనా ప్రారంభించేటప్పుడు ముందు ఒక ప్రార్థన లేదా మంత్రం పఠించండి, అది మీకు శక్తినిస్తుంది. ఈరోజు మీరు కొత్త వ్యక్తులతో కనెక్ట్ అయ్యే అవకాశం ఉంది. కానీ మీరు వారిని ఉపయోగించుకునే ప్రయత్నం చేస్తే అది మీ గుర్తింపుని దెబ్బతీస్తుంది. మీరు ఏదైనా కార్డ్ లేదా కాంటాక్ట్ షేర్ చేస్తే దాన్ని రెండుసార్లు చెక్ చేయండి, లేకుంటే తప్పు సమాచారం వెళుతుంది. ఈ రోజు మీరు ఏదైనా లీగల్ డాక్యుమెంట్ సైన్ చెయ్యాల్సి వస్తే ముందుగా రెండుసార్లు చదవండి. కానీ మీరు తొందరపాటుగా సైన్ చేస్తే రేపు మీరు పశ్చాత్తాపం చెందుతారు. మీరు ఏదైనా లాయర్తో మాట్లాడాల్సి వస్తే ముందు మీ ప్రశ్నలను రాసుకోండి, లేకుంటే ముఖ్యమైన విషయాలు మర్చిపోతారు. ఈ రోజు మీరు ప్లాన్ చేసిన పర్యటన కొంచెం ఆలస్యంగా జరగచ్చు. కానీ ఆ ఆలస్యం వల్ల మీరు కొత్త వ్యక్తులను కలుస్తారు. అది మీకు ప్రయోజనకరంగా ఉంటుంది. మీరు ఏదైనా ట్రిప్కి వెళ్లేటప్పుడు మీ డాక్యుమెంట్స్ రెండుసార్లు చెక్ చేయండి, లేకుంటే మీరు ఇబ్బంది పడతారు. ఈ రోజు మీరు ఇంట్లో ఏదైనా మార్పు చెయ్యాలనుకుంటే ముందుగా బడ్జెట్ ప్లాన్ చెయ్యండి. కానీ మీరు అనుకోకుండా ఖర్చు చేస్తే ఇబ్బంది పడతారు. మీరు ఏదైనా కొత్త ఫర్నిచర్ కొనాలనుకుంటే ముందు కొలతలు తీసుకోండి, లేకుంటే అది సరిపోదు.
ఈరోజు మీ పని ఒత్తిడి కొంచెం ఎక్కువగా ఉండొచ్చు, ముఖ్యంగా మధ్యాహ్నం తర్వాత.
కానీ మీరు ఒక టాస్క్ని పూర్తి చేసిన తర్వాత ఒక చిన్న బ్రేక్ తీసుకుంటే మీరు తిరిగి ఫ్రెష్గా ఉంటారు. మీరు ఏదైనా పనిని ఒత్తిడిలో పూర్తి చెయ్యాలనుకుంటే మీరు తప్పులు చేసే ప్రమాదం ఉంది. కాబట్టి నెమ్మదిగా చెయ్యండి. ఈరోజు మీ ఆధ్యాత్మిక ప్రయాణంలో మీరు కొత్త అవగాహన పొందే అవకాశం ఉంది. కానీ మీరు దాన్ని ఇతరులకు బలవంతంగా నేర్పించాలనుకుంటే అది మీ యాత్రని ఆపేస్తుంది. మీరు ఏదైనా ప్రార్థన లేదా మంత్రం పఠించాలనుకుంటే దాన్ని హృదయపూర్వకంగా చెయ్యండి, లేకుంటే అది ఫలితం ఇవ్వదు. ఈరోజు మీరు ఏదైనా కళాత్మక పనిచేస్తే అది మీకు లోతైన సంతృప్తిని ఇస్తుంది. కానీ మీరు దాన్ని ఇతరుల కోసం చేస్తే అది మీ ఆనందాన్ని తగ్గిస్తుంది. మీరు ఏదైనా కళాకారుణ్ణి అనుసరించాలనుకుంటే ముందు మీ సొంత శైలిని అర్థం చేసుకోండి, లేకుంటే మీరు కాపీ అవుతారు. ఈరోజు మీరు ఏదైనా శుభకార్యంలో పాల్గొంటే అది మీకు శుభం తెస్తుంది. కానీ మీరు దాన్ని బాధ్యతగా భావించకపోతే అది విఫలమవుతుంది. మీరు ఏదైనా శుభకార్యానికి సహకరించాలనుకుంటే ముందు మీ సమయాన్ని అంచనా వేయండి, లేకుంటే మీరు ఇబ్బంది పడతారు. ఈరోజు మీ అదృష్ట సంఖ్య ఏడు. ఈ సంఖ్య మీకు లోతైన అవగాహన, ధ్యానం, ఆధ్యాత్మికతని తెస్తుంది. కానీ మీరు దాన్ని అతిగా ఆశిస్తే అది మిమ్మల్ని ఒంటరిగా భావింపజేస్తుంది. మీరు ఏదైనా నిర్ణయం తీసుకునేటప్పుడు ఈ సంఖ్యని గుర్తుంచుకోండి, అది మీకు సరైన మార్గం చూపిస్తుంది. ఈ రోజు మీ అదృష్ట రంగు నీలం. ఈ రంగు మీకు శాంతి, విశ్వాసం, లోతైన ఆలోచనలని ఇస్తుంది. కానీ మీరు దీన్ని అతిగా ఉపయోగిస్తే మీరు భావోద్వేగాల్లో మునిగిపోతారు. మీరు ఏదైనా వస్తువు కొనాలనుకుంటే ఈ రంగులో కొనడం మీకు అదృష్టాన్ని తెస్తుంది.
ఈరోజు మీరు ఏదైనా సమస్యకి పరిహారం కోసం ప్రయత్నిస్తే ముందుగా దాన్ని వ్రాసి విశ్లేషించండి. కాని మీరు తొందరపాటుగా పరిష్కారం అన్వేషిస్తే అది తాత్కాలికంగా ఉంటుంది. మీరు ఏదైనా సలహా తీసుకోవాలనుకుంటే ముందు మీ అంతర్గత మనసుని అడగండి, అది మీకు సరైన సమాధానమిస్తుంది. ఓం నమఃశివాయ ఈ మంత్రాన్ని ఉదయం లేదా రాత్రి పడకముందు పదకొండు సార్లు పఠించండి. అది మీకు శాంతిని, శక్తిని ఇస్తుంది. కాని మీరు దాన్ని గుండెల్లో భావనతో పఠించకపోతే అది ఫలితమివ్వదు. మీరు ఏదైనా కష్ట సమయంలో ఉన్నప్పుడు ఈ మంత్రం మీకు ఆధారంగా నిలుస్తుంది. కాబట్టి దీన్ని మర్చిపోకండి. ఈరోజు ఈ వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసిన వారికి వెంకటేశ్వర స్వామి కృపతో అన్ని సమస్యలు పరిష్కరించబడతాయి. ఈ విధంగా ప్రతిరోజూ మీ రాశి ఫలాలను తెలుసుకోవాలంటే ఈ వీడియోని లైక్ చేసి మీ మిత్రులందరికీ షేర్ చేయండి. ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.